నీవు ఇప్పుడు ఈ వీడియోని వింటున్నావంటే ఇది యాదృచ్ఛికం కాదు. ఈ వీడియోని నీ దగ్గరకు తెచ్చింది నీ ఆత్మ, అలాగే నీ మనసులో దాగి ఉన్న ఒక గాఢమైన కోరిక. ఆ కోరిక ఏమిటంటే, అది నేను చాలా డబ్బు సంపాదించాలి, కానీ ఎలా అనే ఆ ప్రశ్న నీలో ప్రతిరోజు మరియు ప్రతి క్షణం మారుమోగుతూనే ఉంటుంది. కానీ నీ చుట్టూ ఉన్న ఈ ప్రపంచమంతా ఒక వింత నిబంధన మీద నడుస్తుంది. ఆ నిబంధన, ఆ దేవుడు నీకు కావలసిన దాన్ని ఎప్పుడూ ఇవ్వడు అని, నీకు అర్హత ఉన్నదాన్ని మాత్రమే ఆ దేవుడు నీకు ఇస్తాడు అని. నీ అర్హత అంటే అది కేవలం కష్టపడడం మాత్రమే కాదు, అది నీ మాటలు, నీ ఆలోచనలు, నీ నడవడిక, అలాగే నీవు ఎవరికి చెప్పని నీలోని రహస్యాలను కలిపి ఉన్న నీ అద్భుతమైన నీ అంతర్శక్తి. అసలు ఈ ప్రపంచంలోని చాలామందికి ఈ రహస్యం తెలియదు. వారు తమ కృషి కొరకు నిరంతరం కష్టపడుతూనే ఉంటారు, అలాగే నిత్యం తమ కలలను కంటూనే ఉంటారు. కానీ వారందరికీ చివర్లో వారికి రావలసిన ఫలితం మాత్రం లేదా వారికి రావలసిన డబ్బు మాత్రం దూరమవుతుంది. ఎందుకంటే వారు వారికి తెలియకుండానే ఒక పెద్ద తప్పు చేస్తుంటారు. అవి ఏమిటంటే, వారు కొన్ని విషయాలు మాట్లాడకూడనివి మాట్లాడుతుంటారు, ఇంకా వారు కొన్ని విషయాలు చెప్పకూడనివి చెప్తూనే ఉంటారు. అవును, ఈ వీడియోలో ఆ విషయాల గురించి నువ్వు తెలుసుకోబోతున్నావు. అవే నీ జీవితంలోని ముఖ్యమైన తొమ్మిది రహస్యాలు. ఆ తొమ్మిది రహస్యాలు నీ జీవితాన్ని పూర్తిగా మార్చి నీ జీవితంలో డబ్బు ప్రవాహాన్ని తెరిచేవి, లేదా నీ జీవితంలోని ఆ డబ్బు ప్రవాహాన్ని పూర్తిగా మూసివేసే రహస్యాలు. ఈ జాగ్రత్తలను లేదా ఈ రహస్యాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎందుకంటే అవి కేవలం నిజమైన సంపద కోరుకునే వ్యక్తులకు మాత్రమే అర్థమయ్యే అద్భుతమైన రహస్యాలు. అందుకే ఈ వీడియోను నువ్వు పూర్తిగా చివరి వరకు విను. ఎందుకంటే ఇందులోని చివరి తొమ్మిదవ రహస్యం ఇది మీ జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుంది. ఇందులో మొదటి రహస్యం, అది నీ ప్రణాళికను ఎవరికీ చెప్పకు. ఈ మొదటి రహస్యం చాలా సింపుల్గా కనిపిస్తుంది, కానీ ఇది అత్యంత శక్తివంతమైనది. అందుకే నీ ప్రణాళికను ఎవరికి చెప్పకు. ఎందుకంటే నీవు నీ లోపలి నుంచి చెప్పే ప్రతి మాట, ఆ మాట ఒక శక్తిని విడుదల చేస్తుంది. నీవు నీ కలలను ఎవరితోనైనా పంచుకున్నప్పుడు ఆ కలలలోని నీ సంకల్ప శక్తి పూర్తిగా తగ్గిపోతుంది. ఎందుకంటే నీ చుట్టూ ఉన్న కొంతమంది నిన్ను నిరుత్సాహపరుస్తారు.
ఇంకొంతమంది నిన్ను అసూయతో చూస్తారు. ఈ రెండు శక్తులు అనేవి నీ ఆలోచనల మీద ఒక నీడలా పడతాయి. మన ప్రపంచంలో అత్యంత ధనవంతులైన వ్యక్తులు వాళ్ళు ఎప్పుడూ నిశ్శబ్దంగానే కదిలారు. కనుక నువ్వు కూడా ఎంత తక్కువ మాట్లాడతావో నీవు అంత ఎక్కువగా సృష్టించగలవు. గుర్తుంచుకో, నీవు నీ పనులు చేసినప్పుడు మాత్రమే నీ శబ్దం వినిపించాలి. కానీ నీవు నీ భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేస్తున్నప్పుడు కాదు. రెండవ రహస్యం, నీ లక్ష్యాన్ని నీ చుట్టూ ఉన్న వ్యక్తులకు అలాగే నీకన్నా చిన్న స్థాయి మనుషులకు ఎప్పుడూ చెప్పకూడదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో రెండు రకాల మనుషులు ఉంటారు. అది నీతో సమాన ఫ్రీక్వెన్సీ ఉన్నవారు, అలాగే నిన్ను అర్థం చేసుకోలేని వారు. ఈ రెండో తరహాకు చెందిన వారితో నీ లక్ష్యం గురించి మాట్లాడడం అంటే ఒక విత్తనాన్ని రాళ్ల మీద పడవేయడం లాంటిది. పైగా వారు నిన్ను చూసి నవ్వుతారు, ఇంకా నిన్ను హేళనగా చూస్తారు. అసలు నీవు ఎవరు అంత పెద్ద కలలు కనడానికని అడుగుతారు. కానీ నీ చుట్టూ ఉన్న వారిలో నీ కలను లేదా నీ లక్ష్యాన్ని అర్థం చేసుకునేవారు మాత్రం చాలా అరుదుగా ఉంటారు. అందుకే నీ లక్ష్యాన్ని నీవే తెలుసుకో. ఎందుకంటే ఆ లక్ష్యం నీ హృదయంలో పెట్టుకున్న ఒక గుప్త మంత్రం లాంటిది. ఆ మంత్రం నీ నుంచి నీ బయట పడిన క్షణం ఆ మంత్రం యొక్క శక్తి క్షీణిస్తుంది. ఇక మూడవ రహస్యం, మీ ఆదాయం గురించి ఎప్పుడూ కూడా ఎవ్వరికి చెప్పకు. ఇది వినడానికి చాలా సింపుల్గా అనిపించినా ఇదే ఈ ప్రపంచంలో చాలా మందిని నాశనం చేసింది. నీవు ఎంత సంపాదిస్తున్నావో, నీవు సంపాదించిన ఆ సంపదను నువ్వు ఎక్కడ పెట్టుబడిని పెడుతున్నావో, నీ సంపదని ఎవరికి అప్పుగా ఇస్తున్నావో, ఇవన్నీ కూడా నీ వ్యక్తిగత ఎనర్జీ. ఈ ఎనర్జీ అనేది ఎల్లప్పుడూ నీ సర్కిల్లో ఉండాలి. ఎందుకంటే డబ్బు అనేది కేవలం కరెన్సీ కాదు, అది నీ మనసు, నీ గౌరవం మరియు అది నీ దైవశక్తి యొక్క కలయిక. ఒక్కసారి నీవు నీ సంపాదన గురించి నువ్వు గర్వంతో చెప్పేస్తే ఆ గర్వం నిన్ను బలహీనపరుస్తుంది. అప్పుడు ఇతరులు నిన్ను అసూయతో చూస్తారు. అలా నిన్ను ఇతరులు అసూయతో చూసినప్పుడు వారి భావాలు కూడా ఒక నెగిటివ్ ఎనర్జీ లాగా నీ మీద పడతాయి. అందుకే ధనవంతులుగా ఉన్నవారు ఎప్పుడూ సైలెంట్గా ఉంటారు.
వారు తమ డబ్బును ఎవరికి చూపించరు. అలాగే వారు వారి సంపాదనను మరింత పెంచుతుంటారు. ఇక నాలుగవ రహస్యం, నీ బలహీనత గురించి నువ్వు ఎవరికి చెప్పకు. మన చుట్టూ ఉన్న మనుషుల అందరిలోనూ ఒక బలహీనత ఉంటుంది. అది వారి భావోద్వేగం కావచ్చు, లేదా వారికి సంబంధించిన ఒక వ్యక్తి కావచ్చు, ఇంకా వారికున్న ఒక అలవాటు కావచ్చు. అందుకే నీవు నీ బలహీనతను బయటపెట్టడం అంటే నిన్ను నువ్వు ఆయుధం లేని ఒక సైనికుడిలాగా మార్చుకోవడమే. నిన్ను ప్రేమిస్తున్నట్లు కనిపించే చాలామంది నిజానికి నీ బలహీనతను వాడుకుంటారు. అందుకే విజయవంతమైన వ్యక్తులు ఎల్లప్పుడూ మౌనంలో ఉంటూ చాలా దృఢంగా ఉంటారు. వారు తమ దుర్బలతను ఎవరికి చూపించరు, కానీ వారు ఆ దుర్బలతనే తమ విజయానికి ఇంధనంగా మార్చుకుంటారు. ఐదవ రహస్యం, నువ్వు వేసే నీ తర్వాతి అడుగు గురించి ఎవ్వరికీ చెప్పకు. నీవు ఏ పనిని మొదలుపెట్టినా లేదా నీవు ఏ పనిని మొదలు పెట్టాలి అనుకొని వేసే నీ తర్వాతి అడుగు గురించి నీవు ఎవరితోనూ మాట్లాడకు. ఎందుకంటే నీ తర్వాతి అడుగు అనేది అది నీ భవిష్యత్తు గురించిన ఆ తలుపులను తెరవడానికి ఒక తాళం చెవి. కనుక నీవు నీ తర్వాతి అడుగు గురించి ఇతరులకు ముందే చెప్పేస్తే అప్పుడు నీ ఆ తాళం చెవి ఎవరి చేతిలో ముందు పడుతుందో నీకు తెలియదు. ఎందుకంటే ఇక్కడ మనుషులు రెండు రకాలుగా ఉంటారు. ఒకరు నిన్ను ప్రోత్సహించేవారు, ఇంకొకరు నీలో అనుమానాన్ని పెంచేవారు. నీవు నీ తర్వాతి అడుగు గురించి మాట్లాడిన క్షణమే నీవు నీలో ఉన్న నీ ఫోకస్ను కోల్పోతావు. అప్పుడు ఈ ప్రపంచం నీ దారిలోకి ఒక వెయ్యి పరధ్యానాలను పంపుతుంది. అలా కాకుండా నీవు ఎల్లప్పుడూ నిశ్శబ్దంగా ఉంటే అప్పుడు నీ ప్లాను ఆ దేవుని దృష్టిలో లేదా ఆ విశ్వం దృష్టిలో దాగి ఉన్నంత గోప్యంగా ఉంటుంది. గుర్తించుకో, నువ్వు చేసే శబ్దం అనేది ఎల్లప్పుడూ నీ బలహీనతను బయటపెడుతుంది. కానీ నీ నిశ్శబ్దం అనేది అది ఎల్లప్పుడూ నీలోని నీ శక్తిని గుప్తంగా దాచి ఉంచుతుంది. ఆరవ రహస్యం, నీ కలలను నువ్వు మధ్యలో విరమించుకున్న ఆ అనుభవాలను నువ్వు ఎవరికీ చెప్పకు. ఎందుకంటే ప్రతి విజయవంతమైన వ్యక్తి వెనుక ఎన్నో విఫలత ప్రయత్నాలు తప్పకుండా ఉంటాయి. కానీ వారు వారి విఫలత గురించి లేదా వారి ఓటముల గురించి ఎవ్వరికీ చెప్పరు.
ఎందుకంటే ప్రతి విఫలత లేదా ప్రతి ఓటమి అనేది ఒక పాఠం. ఆ పాఠం నిన్ను నీకు తెలియజేయడానికి, అలాగే నీలోని నీ సామర్థ్యాన్ని నీకు పరిపూర్ణంగా నేర్పడానికే ఆ దేవుడు నీకు అందించిన ఒక అద్భుతమైన మార్గం. కానీ ఈ ప్రపంచం ఓటమిని అలాగే ఆ పాఠాన్ని జడ్జు చేస్తుంది, లేదా ఈ ప్రపంచం దాన్ని నిర్ణయిస్తుంది. ఎందుకంటే నీవు ఎప్పుడైనా అలాగే ఎవరికైనా నీ విఫలత లేదా నీ ఓటమి గురించిన ఆ అనుభవం చెప్పినప్పుడు వారు నీ మీద అసమర్థులు అనే ముద్ర వేస్తారు. అప్పుడు ఆ అసమర్థత అనే ఆ ముద్ర నీలోని నీ ఆత్మవిశ్వాసాన్ని పూర్తిగా బలహీనపరుస్తుంది. అందుకే జ్ఞానులు చెబుతారు, మీ ఓటముల గురించి మీ చుట్టూ ఉన్న ఆ గోడలకు కూడా చెప్పకూడదు అని. అలాగే నీ విజయాన్ని మాత్రం ఈ ప్రపంచానికి వినిపించేలా గర్జించి చెప్పాలి అని. నీ ప్రతి ఓటమిని లేదా నీ ప్రతి విఫలతను నీవు నీ మనసులోనే నిలుపుకో. అలాగే ఆ ఓటమిని లేదా ఆ విఫలతను నీవు నీకు ఒక రహస్యమైన శిక్షణగా మార్చుకో. ఇక ఏడవ రహస్యం, నీలో కలిగే నీ ఆధ్యాత్మిక అనుభవాలను నువ్వు ఎవరికి చెప్పకు. ఎందుకంటే అది అత్యంత దివ్యమైన రహస్యం. నీవు ఎప్పుడైనా దేవుని సన్నిధిని అనుభవించావా? లేదా నీకు ఏదైనా ఆశ్చర్యమైన సంకేతం లాంటి కల వచ్చిందా? లేదా శక్తి కనిపించిందా? దానిని ఎవరికి చెప్పకు. ఎందుకంటే నీ అనుభవం అనేది నీకు మాత్రమే చెందినది. ఈ వీడియోని నువ్వు వింటున్నావంటే ఆ విశ్వం లేదా ఆ దేవుడు నిన్ను ఎంచుకున్నాడు అని. ఎందుకంటే నీకు కలిగే ఆ అనుభవం ద్వారా నిన్ను మేల్కొల్పడానికి. కాబట్టి నీకు కలిగిన ఆ అనుభవాన్ని నీవు దాన్ని ఇతరులతో పంచుకున్నప్పుడు వారు నిన్ను నమ్మరు. అప్పుడు నీకు కలిగిన ఆ అనుభవం మీద నీ ఆత్మవిశ్వాసం నీకు పూర్తిగా తగ్గిపోతుంది. గుర్తుంచుకో, ఆ దేవుని దారిలోని ఆ ప్రతి అనుభవం ఒక అద్భుతమైన రహస్యమే. ఆ రహస్యాన్ని ఎవరికి చెప్పకుండా తనలోనే దాచుకున్న వారిని ఆ భగవంతుడు మరింత ఎత్తుకు తీసుకెళ్తాడు. ఎనిమిదవ రహస్యం, నీ జీవితంలోని నీ దాతృత్వాన్ని నువ్వు ఎవరికి చెప్పకు. తను చేసిన దాన ధర్మాల గురించి ప్రతి ఒక్కరూ గర్వంగా చెబుతారు. కానీ నిత్యం దాన ధర్మాలు చేసే ఆ నిజమైన దాత ఎల్లప్పుడూ నిశ్శబ్దంగా ఉంటాడు. నువ్వు ఎవరికైనా సహాయం చేసినప్పుడు నువ్వు దాన్ని సోషల్ మీడియాలో పెట్టడం అంటే నువ్వు చేసిన ఆ దానం యొక్క కర్మ ఫలితాన్ని నాశనం చేయడమే. ఎందుకంటే నువ్వు చేసిన ఆ మంచి పనిని ఆ విశ్వం లేదా ఆ భగవంతుడు చూస్తాడు.
కానీ నువ్వు దాన్ని ఇతరులకు చూపిన ఆ క్షణమే నీవు చేసిన నీ పుణ్యఫలాన్ని నువ్వు పబ్లిసిటీగా మార్చేశావు. గుర్తుంచుకో, నీవు నిశ్శబ్దంగా లేదా మౌనంగా ఇచ్చిన దానం, ఆ దానం నీ జీవితంలోకి తిరిగి వేల రెట్లుగా వస్తుంది. ఎందుకంటే నీ ఆత్మకు సంతృప్తిని కలిగించేవి, అలాగే నీ మనసుకు మానసిక ప్రశాంతతను కలిగించేవి ఇవే నీ నిజమైన అసలు సంపద. ఇక చివరగా ముఖ్యమైనది తొమ్మిదవ రహస్యం. నీవు నీ భవిష్యత్తు గురించి ఆశించే నీ ఆశలను నువ్వు ఎవరికీ చెప్పకు. ఎందుకంటే ఇది నీ జీవితంలోని అత్యంత ముఖ్యమైన రహస్యం. నీవు నీ జీవితంలోని నీ భవిష్యత్తులో నువ్వు ఎక్కడ ఉండాలని అనుకుంటున్నావో, అలాగే నీవు ఎలాంటి జీవితాన్ని కలగంటున్నావో దాన్ని నీలోనే ఉంచు. ఎందుకనగా నీలోని నీ ప్రతి కల, ఆ కల ఒక గర్భస్థ శిశువు లాంటిది. నీలోని ఆ కల అది నీ నుంచి బయటపడక ముందు నువ్వు దాన్ని కాపాడాలి. ఎందుకంటే నీవు నీ కలను నీ చుట్టూ ఉన్న ఆ ఇతరులకు చెప్పిన వెంటనే అప్పుడు నీ చుట్టూ ఉన్న వారి మాటలు, ఇంకా వారి అభిప్రాయాలు, అలాగే వారి అనుమానాలు ఇవన్నీ కూడా నీలోని ఆ కలను విషపూరితంగా చేస్తాయి. అప్పుడు నీవు నీలోని ఆ కలపైన నీ నమ్మకాన్ని పూర్తిగా కోల్పోతావు. అందుకే ఆ విశ్వం లేదా ఆ దేవుడు నీకు చెబుతాడు, నీవు నిన్ను నమ్మినంతగా నీలో నీ అంతరంగంలోనే ఉన్న నన్ను కూడా నమ్ము అని. ఎప్పుడైతే నీవు నిన్ను నమ్మినంతగా నన్ను కూడా నీ మనస్ఫూర్తిగా నమ్ముతావో అప్పుడే నీలోనే ఉన్న నేను నీవు కోరుకున్న నీ కలలను నెరవేరుస్తాను అని. నీవు ఇప్పుడు విన్న ఈ తొమ్మిది రహస్యాలు, ఈ రహస్యాలు ఒక సాధారణమైన సూచనలు కావు. ఈ రహస్యాలు అనేవి అవి నీకు ఆ విశ్వం లేదా ఆ భగవంతుడు అందించిన అత్యంత ప్రధానమైన లేదా అత్యంత ముఖ్యమైన ఆదేశాలు. నీవు ఈ తొమ్మిది రహస్యాలను ఎవరికి చెప్పకుండా జీవించడం అంటే నీవు ఈ రహస్యాలను ఎవరికి చెప్పకుండా వీటిని నీ జీవితంలో నీకు అనుకూలంగా ఉపయోగించుకుంటూ నీవు జీవిస్తున్నప్పుడు అప్పుడు నీ జీవితం ఒక పవిత్ర యజ్ఞంలా మారుతుంది. ఎందుకంటే నీవు ఎవరికి చెప్పని నీ ప్రతి మాటలో ఒక అద్భుతమైన శక్తి నిల్వ ఉంటుంది. ఆ శక్తి నీ జీవితంలో నీకు నీ సంపద, ఇంకా నీ శాంతి, అలాగే నీ విజయము మరియు ఆ దైవానికి సంబంధించిన పరిపూర్ణమైన దైవానుగ్రహాన్ని నీకు అందిస్తుంది. ఇకపై ఎవరైనా నీ విజయం గురించి నిన్ను అడిగితే అప్పుడు నువ్వు కేవలం నీ చిరునవ్వుతో చెప్పు, నా విజయం అనేది ఆ అనంత విశ్వానికి లేదా ఆ శాశ్వత మహాపరమాత్మ అయినటువంటి ఆ మహాదేవునికి మాత్రమే తెలుసు అని.
నేను కేవలం నేను చేయవలసిన నా పనిని మాత్రమే నేను చేశాను. నేను పొందిన నా విజయానికి సంబంధించిన ఆ ఫలితం మాత్రం ఆ మహాదేవుడిదే అని. అదే నాలో ఉన్న నా నిజమైన అసలు రహస్యం. అలాగే అదే నేను పొందిన నా సంపదకు దారితీసిన ఆ విశ్వమార్గం అని. ఈ సృష్టిలో మనం మనకు కావలసిన ఆ డబ్బు గురించి, ఇంకా మనకు కావలసిన ఆ సంపద గురించి, అలాగే మనకు కావలసిన ఆ ఐశ్వర్యం గురించి మనం కోరుకోవడం పాపం కాదు. కానీ మనం వాటన్నింటికి సంబంధించిన ఆ అర్హతను పొందే ఆ మౌనం, ఆ నమ్మకం మరియు ఆ దైవభక్తిని మనం ఎల్లప్పుడూ కలిగి ఉండటం మాత్రమే మనం పొందే మన నిజమైన అసలు సంపదకు తాళం చెవి.